హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. ఇక మా పూజలు అయితే అవుతున్నాయి ఫ్రెండ్స్. చూడండి మా పూజ కంప్లీట్ అయిపోయింది మాది. ఇప్పుడు దుర్గమ్మ తల్లి
అమ్మా దుర్గమ్మ దేవి దుర్గ.
పూజ అయిపోయింది. ఇప్పుడు ఇంకా దుర్గమ్మ తల్లికి కోడిని కోసుకోవాలి ఇక. చూడండి ఫ్రెండ్స్, మా దుర్గమ్మ తల్లిని పూజించినాము. ఇప్పుడు కోడిని కోయాలి ఇక. ఇట్లా అయితే చేసుకున్నాం ఫ్రెండ్స్. చూడండి, కోడిని కోసేటప్పుడు కూడా వీడియో తీస్తా ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కోడి తెచ్చిన మా ఆయన. నాకైతే మస్తు భయం ఫ్రెండ్స్. మీకు చూపెడదామని అయితే ఇక చూపెడుతున్నా. అబ్బ భయం అయితే నాకైతే. చూడండి ఫ్రెండ్స్, లోపల పోయాము. అయ్యో ఇక్కడ బయటనే కోస్తాం ఫ్రెండ్స్. ఇక లోపల ఇంకా అన్ని దేవుళ్ళు ఉన్నాయి కదా, ఇక్కడనే కోసి మొక్కుతాం ఇక. చూడండి ఫ్రెండ్స్, దుర్గమ్మకైతే కోడిని కోసాం కదా. ఇప్పుడు ఇగో చికెన్, ఇంకా మటన్ ఫ్రెండ్స్, మటన్, ఇంకా పూరి, ఇంకా బగారా రైస్. ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము ఈ వంటలన్నీ రెడీ అయినాయి. ఇక మా భోజనాలు అయితే ఫ్రెండ్స్. ఓకే బాయ్. నాకు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సపోర్ట్ చేయండి ప్లీజ్. బాయ్.